కొట్టుకుపోయి ముగ్గురు మృతి చెందారు, ఒకరు గల్లంతయ్యారు. మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ హుసేన్ సిద్ధంగా ఉన్నారు. హుసేన్, ఏం జరిగింది యాక్చువల్గా? ఈ ఘటన ఎప్పుడు జరిగింది?
Okay, thank you Ramana. ఉమ్మడి కడప జిల్లాలో ఎప్పుడూ ఎవరు మరిచిపోలేనటువంటి ఓ విషాద సంఘటన అందరినీ కలిచివేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలోనే అత్యంత వర్షాభావం ఉన్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది కేవలం రాయచోటి మాత్రమే అని చెప్పుకోవచ్చు. అయితే అలాంటి ప్రాంతంలో వర్షం బీభత్సం సృష్టించింది. వర్షాలు మామూలుగా పడటం చూస్తుంటాం, కానీ భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు సైతం చూస్తుంటాం. కానీ నిన్న రాత్రి కురిసినటువంటి వర్షాలనైతే ఇంతవరకు చూడలేదని స్థానికులు చెప్పుకోవడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేఘాలే దాదాపుగా కింద పడ్డాయా అన్నట్టుగా వర్షాలు పడి రాయచోటిని మొత్తం బీభత్సానికి గురి చేసింది. అలాగే భయోత్పానికి భయోత్పాతానికి కూడా గురి చేసిందని చెప్పుకోవచ్చు. ఈ వర్ష ప్రభావంతో రాయచోటి వీధులన్నీ ఒక్కసారిగా ఒక్కసారిగా ఏకంగా నదులే అయ్యాయి. ఈ ప్రవాహంలో నలుగురు ప్రాణాలు పోగొట్టుకోవడము అత్యంత విషాదకరమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. వీరిలో ఇద్దరు చిన్నారులు ఉండడం కూడా మరింత విషాదంగా మనం భావించవచ్చు. ఈ ఇద్దరు చిన్నారుల్లో ఒకరిని కాపాడపోయి తల్లితో పాటు పక్కింటి వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోవడము మరింత విషాదకరమైనటువంటి అంశంగా మనం పరిగణించవచ్చు. మరణించినటువంటి వారిలో షేక్ మున్ని, ఇరవై రెండేళ్ల షేక్ మున్ని, తర్వాత ఆరేళ్ల షేక్ ఇలియాస్, తర్వాత ముప్పై ఏళ్ల గణేష్, అలాగే ఏడేళ్ల యామిని కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయితే యామిని మాత్రం యామిని డెడ్ బాడీ మాత్రము ఇంతవరకు కూడా కనిపించలేదు. ఈ ఈ అమ్మాయి డెడ్ బాడీ కోసము అగ్నిమాపక సిబ్బంది, తర్వాత పోలీసులు, రెస్క్యూ టీం కూడా మొత్తం పట్టణం అంతా గాలించే ప్రయత్నం చేస్తున్నారు. స్కూల్ నుంచి వస్తున్నటువంటి సమయంలో ఆటోలో దాదాపుగా దాదాపుగా ఒక ఐదారుగురు చిన్నారులు ఉంటున్నారు. ఆ ఆటోలో ఆ ఒక్కసారిగా వర్షం పడినటువంటి వర్షంతో ఆ వీధుల్లోకి దాదాపుగా వరద ప్రవాహమే వచ్చినట్టుగా అనిపించింది. ఆ ప్రమాదంలో ఆటో నీటిలో కొట్టుకుపోయింది. వీరిలో యామిని మాత్రం గల్లంతైంది గల్లంతైంది. మరికొందరు ప్రాణాలతో బయటపడ్డారు. ఇక ఇలియాస్ అనేటువంటి ఆరేళ్ల బాలుడు బయట వర్షం పడుతుందనేటువంటి ఉద్దేశంతో చూడటానికి ఇంటి బయటకు వచ్చాడు. కాలు జారి కింద పడ్డాడు. ఆ ప్రవాహంలో చూస్తుండగానే కొట్టుకుపోయాడు.